ధర్మ గారు చెప్పండి, మీ మూవీ ఆల్రెడీ రెండో చిత్రం Drinker Sai జనాల్లో ఒక మంచి ఆదరణ లభించింది.
ఉమ్.
ఆ యువకుల్లోనే ఫ్యామిలీ అందరికి కూడా చాలా బాగా నచ్చింది.
ఆ.
ఆల్రెడీ హిట్ మీ సొంతం చేసుకున్నారు. అది మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
హ్యాపీగా అనిపిస్తుందిగా. ముందుగా హనుమాన్ జంక్షన్ ప్రజలందరికీ చాలా thanks అండి, ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు. నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకా మంచి మంచి మూవీస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను అందిస్తాను కూడా నేను అనుకుంటున్నాను. ఈ సినిమాతో మనకి మంచి పేరు, మంచి గుర్తింపు వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నాను మాది హనుమాన్ జంక్షన్ అని. సో మీరందరూ గర్వి గర్వించే గర్వించేలాగా నేను ఖచ్చితంగా మంచి మంచి మూవీస్ తీసి మన ఊరి పేరు నిలబెడతాను.
లాస్ట్లో కూడా, చివరిలో కూడా, లాస్ట్ అరగంట కూడా జనాలను చాలా ఎమోషనల్తో ఇది చేశారు. అలా మీకు ఎలా అనిపించింది ఆ సీన్ చేసినప్పుడు?
మా ఆ క్యారెక్టర్లో చేస్తాం. ఇంకా అది చేసేటప్పుడు మనకి ఆ క్యారెక్టర్లోనే మనకేమనిపించింది, నేనే నేను నా నేను చూసుకున్నాక నాకు బాగా బాగా నాకే నేనే ఎమోషనల్ అయ్యా, అవుట్పుట్ బాగా వచ్చిందని అనుకున్నా అప్పుడే. మా గురువు గారు మరి ముఖ్యంగా సత్యానంద్ గారు అయితే ఆ సీన్ గురించి ఆయన అవార్డ్స్ కూడా ట్రై చేయమన్నారు. సో చూడాలి.
ఖచ్చితంగా మీకు అవార్డు వస్తుందండి. అయితే నెక్స్ట్ మూవీకి ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా అసలు, ఏంటి అసలు?
ఇప్పుడు దగ్గర దగ్గర ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపు నాకు ఈజీగా ఒక ఇరవై రెండు సినిమాలు వచ్చి ఉంటాయి. కాకపోతే పెద్ద ప్రొడక్షన్ హౌస్, మంచి కథ చూసుకుని దాంట్లో వెళ్ళాలి అని చూసుకుంటున్నాను నేను. అది
అంటే ఏ జానర్లో వెళ్దామని, లవ్ స్టోరీసా లేకపోతే యాక్షన్ మూవీసా లేకపోతే
జోనర్ అనేది ఫస్ట్ అసలు పక్కన పెడితే ఇప్పుడు నేను చేసిన క్యారెక్టర్కి భిన్నంగా ఉండే క్యారెక్టర్ చేస్తా. అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ అందరు సాయి సాయి అంటున్నారు. ఊర్లో అంటే ధర్మ అని తెలుసు, కానీ నేను ఇప్పుడు ఎక్కడ థియేటర్కి వెళ్ళినా అక్కడ నా నా పేరు ధర్మ కంటే సాయి అయిపోయింది.
నిక్ నిక్ నేమ్ సాయిగా మారిపోయి సాయి అయిపోయింది.
అందరు సాయి అనే మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా లేడీస్ అయితే సాయి అని చెప్పి చాలా ఆప్యాయంగా పట్టుకుంటున్నారు నన్ను. అందరూ పట్టుకోవాలని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అన్నీ కొత్తగా ఉన్నాయి. దేవుడి దయ వల్ల జరిగింది, అంతా మంచి జరుగుతుంది.
ఉమ్.
సో చాలా ఆనందంగా ఉన్నాను. ఈ క్యారెక్టర్ భిన్నంగా చేస్తాను నెక్స్ట్ క్యారెక్టర్ మాత్రం. అక్కడ సాయి అనేవాడు ఇంత కూడా కనపడకూడదు ఆ క్యారెక్టర్లో. ముందుగా అలాంటి క్యారెక్టర్ ఫస్ట్ నా ప్రయారిటీ. దాని తర్వాత నేను కథ కూడా దాని దాన్ని బట్టి ఎంచుకుందాం.
అంటే మీరు అంటే ఇండస్ట్రీకి, అంటే ఇది రెండో సినిమా అయినప్పటికీ ఇండస్ట్రీ మీకు ఎటువంటి సపోర్టు ఉందా అసలు లేదా ఇండస్ట్రీలో?
నరే నరేంద్ర గారని ఇప్పుడు ప్రభాస్ వాళ్ళ బావ గారు, ఆయన ఆయన వల్ల ఈ సినిమా వాస్తవంగా రిలీజ్ అవ్వటం కానీ ఆయన ఆయన నుంచి చాలా సపోర్ట్ ఉంది.
ఉమ్,
ఆయన నుంచే ఫుల్ సపోర్ట్ ఉంది.
అంటే ప్రధానంగా ఏంటంటే చిన్న సినిమాలు చిన్న సినిమాలు కానీ చిన్న హీరోలు కానీ పైకి ఎదగనివ్వరనే ఒక టాక్ ఒకటి ఉంది ఇండస్ట్రీలో. మనం ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేది ఆలోచన చేస్తుంటారు కదా మీరు.
మన కష్టం మనం పడాలి, మన ప్రయత్నం మనం చేయాలి.
ఉమ్.
ప్రజల ఆదరణ దొరికితే అయ్యే ఉండవు. అండ్ మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు, పొగిడే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, విమర్శించే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు.
అవును అవును.
మన ప్రయత్నం మన పని మనం కరెక్ట్గా చేసుకుంటే ఎప్పటికైనా అది మనకి తిరిగి వచ్చింది.
అదే మొదటి సినిమాలో సింధూర్ సినిమాలో మీకు అంటే యాక్షన్ అనేది ఉంది కానీ దాంట్లో ఈ లవ్ సీన్స్ కానీ లేదా డాన్స్ కానీ ప్రయారిటీ లేదు.
అవును.
కానీ ఈ సినిమాలో మీరు డాన్స్ పెర్ఫార్మెన్స్ బాగా చేశారు, యాక్టింగ్ కూడా బాగా చేశారు. అంటే వసుదాగా మీకు డాన్స్ వచ్చా?
చిన్నప్పటి నుంచి డ్యాన్సర్నేగా. మన ఊర్లో ఎన్ని వినాయక చవితులకి డ్యాన్స్ వేయలే.
ఉమ్.
ఈ మా స్కూల్లో అయితే ప్రతి కల్చరల్ ఈవెంట్కి నేను కంపల్సరీ డ్యాన్స్ చేసేవాడిని.
ఉమ్. మరి ఈ సినిమాలో చాలా సార్లు సిగరెట్ తాగేశారు, బాగా తాగారు. ప్రతి ప్రతి సీన్లో సిగరెట్ తాగారు. నిజంగానే అలవాటు ఉందా?
ఈ సినిమాకి సిగరెట్ నేర్చుకోవడమే ఇబ్బంది అయింది.
అవునా?
డైరెక్టర్ని కూడా నేను ఎప్పుడు దేనికి ఇబ్బంది పెట్టలా, ఎంత డైలాగులైనా ఎంత డ్యాన్స్ అయినా ఏ రోజు అసలు ఎవరికి ఇబ్బంది కలిగించలా, చెప్పంగానే వెంటనే అయిపోయింది.
ఆ, ఆ, ఆ,
సిగరెట్ ఒకటి విషయంలో మాత్రం పాపం ఇబ్బంది పెట్టా కొంచెం.
ఉమ్.
ఆ ఒక్కదానికే ట్రైనింగ్.
అంటే ఆ సీన్లు చేయలేకపోయారా? అదే ఆ తాగటం తాగటం ఇబ్బందికరంగా మారింది.
తాగ తాగటం దగ్గు వచ్చేసేది ఫస్ట్లో బాగా, మామూలుగా దగ్గు వచ్చేది కాదు.
ఆ, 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 ఆ.
తర్వాత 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 వచ్చేసింది. తర్వాత బాగా నేర్పించాడు ఆయన.
బాగానే ఉన్నాయి సీన్ సీన్స్ నిజంగానే తాగినట్టు అనిపించింది. ఇన్వాల్వ్ సినిమాలో మాత్రం మేము చూసాం కదా, యాక్టింగ్లో ఇన్వాల్వ్ కంప్లీట్ ఇన్వాల్వ్ అంటే ఒక మంచింది మొత్తం సీన్ మొత్తం అన్ని సీన్లు కూడాను. కానీ సినిమాలో అనుకున్న విజయం మీరు ఊహించిన విజయమే వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. మీరు కూడా ఇండస్ట్రీలో బాగానే నిలబ నిల నిలబడతారని మేము ఆశిస్తున్నాం ఖచ్చితంగా.
మీకు ఏంటంటే ఫేవరెట్ సీన్? మీకు మీ ఫేవరెట్ సీన్ ఏంటి?
నా ఫేవరెట్ సీను వచ్చే లాస్ట్ సీనే, Last scene.
అవునా? మీకండి? మీరు మందు తాగొద్దు, సిగరెట్ కాల్చొద్దు అని చెప్పిన ప్రతిసారి దూరంగా వెళ్ళేవాడిని. కానీ ఇంత దూరం వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నిజంగా వాస్తవం చెప్పాలంటే నేను కన్నీళ్ళు పెట్టుకున్నా. సెకండ్ హాఫ్ అమ్మాయి హీరోయిన్, దాని పేరేంటి, ఆశ్రమంకి వెళ్ళి హీరో గురించి తెలుసుకుంటుంది. చెప్తాడు అక్కడ ఆశ్రమం వంతెన వంతెన అతను ఇలా నీకోసం అతను త్యాగాలు చేశాడు అనేసరికి అక్కడి నుంచి టర్న్ అయింది సినిమా.
అవును అవును
అక్కడి నుంచి సెంటిమెంట్ బాగా పండించారు.
అవును.
మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి బీభత్సం కొట్టారు.
ఆయన జీవన్ బాబు గారని మన కీరవాణి గారి దగ్గర కీబోర్డ్ ప్లేయర్. ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆయన.
అసలు మామూలుగా లేదు. ఆ సినిమా మొత్తానికి హైలైట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి. చాలా బాగా కొట్టాడు అసలు మ్యూజిక్.
చంపేస్తా పో.
మా డైరెక్టర్ గారికి thanks చెప్పుకోవాలి, ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకోవాలి, అండ్ మా టీం డిఓపికి కానీ వాళ్ళందరూ బాగా కష్టపడటం వల్లే అవుట్పుట్ ఇలా వచ్చింది.
ఉమ్.
నా ఒక్కడదే కాదు, అందరూ బాగా కష్టపడ్డారు, టీం అందరూ.
ఉమ్. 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 Okay, all the best Dharma గారు.
Thank you, thanks.
Hanuma Hanuman junction పరిసర ప్రాంత మిత్రులు, పెద్దలు, సోదరీమణులు, మా ఆడపడుచులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మా అబ్బాయి సినిమాని ఆదరించి, Drinker Sai సినిమా చూసి సినిమాని ఆదరించిన అందరికీ, వారందరికీ, ప్రేక్షకులందరికీ పాదాభివందనాలు. అట్లాగే మా బిడ్డని భవిష్యత్తులో కూడా ఇంకా మంచి సినిమాలు తీయాలని కోరుకుంటూ ప్రజలు ధర్మాన్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
Drinker Sai మూవీని ఇంత పెద్ద హిట్ చేసినందుకు చాలా thanks అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలి, ఉంటారు.
మా నాన్న నాన్న అని చెప్పి అటుకో.
Happy new year, bye.